ఈరోజు మనము రెండు పదార్థాల మీద మనం మాట్లాడుకుందాము. అయితే మన ప్రేక్షకులకు తెలుసుకుందాం ఏంటంటే, ఒకటి కందగడ్డ, రెండవది వచ్చేసి ములక్కాడలు. ఈ కందగడ్డ గురించి మనం ఈరోజు కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ దాంతోపాటు ఈ యొక్క ములక్కాడల గురించి తెలుసుకుందాం. సో మొదటగా కందగడ్డ. కందగడ్డ అంటేనే అందరు ఏంటంటే గడ్డలు తింటే వాతం పెరిగిపోతుంది, ఇబ్బంది అవుతుంది, ఎలా ఉంటుంది అనేసి కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అలాంటి వారికి ఈ కందగడ్డ అంటే యాక్చువల్ ఇంగ్లీష్లో ఎలిఫెంట్ ఫుట్ అనేసి అంటారు. ఇంకో పేరుంది ఇది. ఎలిఫెంట్ ఫుట్ అంటే ఎలా ఉంటుంది అనేసి అంటే, ఏనుగు కాలు పెడితే ఎలా అయితే రౌండ్గాను పెద్దగాను కనిపిస్తుందో రౌండ్ ఆకారంలో, దాన్ని ఎలిఫెంట్ ఫుట్ అనేసి అంటారు. అదేవిధంగా గడ్డలన్నీ ఈ యొక్క రౌండ్ బౌల్ ఆకారంలో ఇలా ఇప్పుడు ఏదైతే ఒక ముక్క ఇచ్చామో అయితే ఇది రౌండ్ ఆకారంలో ఉంటుంది, జస్ట్ ఒక ఏనుగు కాలు పెట్టినట్టుగా ఉంటుంది. సో దీన్ని శుభ్రం చేసే విధానము ఫస్ట్ ఎలా చేయాలి అని అంటే, చేతికి కొబ్బరి నూనె పెట్టేసుకొని దీనిపైన ఉన్న తోలుని చెక్కాలి. ఇలా చెక్కిన దాన్ని మళ్ళీ చిన్నగా ముక్కలుగా తరుగుని పెట్టుకోవచ్చు. ఏదైతే ఈ యొక్క కందగడ్డ ఉన్నదో దీన్ని వేపుళ్ళుగా తీసుకోవచ్చు, ఉడకపెట్టుకొని తినవచ్చు, ఇంకోటి చిప్స్గా చేసుకొని తినచ్చు. కానీ చేసే విధానం లోపల కొంచెం చిన్న చిన్న మార్పులతోని అద్భుతంగా టేస్ట్ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఏ పదార్థానికైనా ఉన్న పోషకాలు బాగా ఉండాలి అనేసి అంటే వాటిని ఫ్రైలుగా చేసుకునే దానికన్నా ఉడకబెట్టి తినడం లోపల అద్భుతంగా ఉంటుంది. అంటే పులుసు రూపంలో అయినా చేసుకోవచ్చు. ఎందుకు పులుసు రూపంలో చేసుకోవచ్చు అనేసి అంటే కొంచెం టామరిన్ దీంట్లో కలిసిన తర్వాత ఆ దురద అనేది తగ్గుతుంది. అండ్ ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంది అనేసి అంటే, ఈ యొక్క కందగడ్డ ఏదైతే ఉన్నదో, ప్రోస్టేట్ గ్లాండ్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన క్యాన్సర్కి నివారణగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి బాడీ లోపల రక్తశుద్ధికి పనిచేస్తుంది, లివర్ క్లిన్జింగ్కి పనిచేస్తుంది, మళ్ళీ ఒబెసిటీకి బాగా పనిచేస్తుంది. ఇలా మనం చూసుకుంటా పోతే రోగనిరోధక శక్తిని పెంచుతుంది అన్నట్టు ఈ యొక్క కందగడ్డ. ఈ కందగడ్డని మనము చూస్తే దీని లోపల A vitamin, B vitamin, E vitamin, omega fatty acids 3 ఇవన్నీ దీని లోపల పుష్కలంగా ఉన్నాయి. అండ్ దీంతోపాటు ఫైబర్ కూడా అద్భుతంగా ఉన్నది. అయితే ఈ యొక్క కందగడ్డని మీరు పులుసుగా చేసుకొని తిన్న కొద్దీ అద్భుతంగా రుచి ఉంటుంది. ఇక వచ్చేసి మగవారి లోపల వచ్చే ఈ యొక్క అంగస్తంభన సమస్యలు ఉన్నాయో వీటి నుంచి కూడా మీరు నివారణ పొందవచ్చు దీనివల్ల. ఎందుకంటే ఇది అద్భుతమైన వీర్యకారిణి అన్నట్టు. ఇక దీని లోపల ఈ మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఇవి ఉండడం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధుల నుంచి కూడా మీరు నివారణ పొందుతున్నారు. అయితే దీన్ని మీకు నేను ఇచ్చే సలహా ఏంటిది అని అంటే, ప్రాపర్లీ కట్ చేసి దీన్ని మంచిగా శుభ్రంగా చేసుకొని దీన్ని వేపుళ్ళు చేసేదానికన్నా ఉడకబెట్టి పులుసు రూపంలో తీసుకోవడం వల్ల అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఇది మనకు ఎన్ని రోజులు ఉంటుంది అనేసి ప్రశ్న అనుకోండి. అయితే ఏదైనా సరే కందగడ్డ మినిమము 4 నుంచి 6 నెలలు ఉంటుంది జాగ్రత్తగా చూసుకుంటే. లేదు మనం భూమిలో పెట్టుకుంటూ తీస్తూ ఉన్నా కానీ సంవత్సరం మనం కాపాడుకోవచ్చు, సమస్య లేదు. అయితే ఈ యొక్క కందగడ్డని రుచికే కాకుండా ఆరోగ్యానికి కూడా చూసుకోవచ్చు. అయితే last not but the least, లేడీస్లో ఉండే ఈస్ట్రోజన్ లెవెల్స్ని కూడా ఇది అమాంతంగా పెంచేస్తుంది. అంటే ఆడవారికి కానివ్వండి, మగవారికి కానివ్వండి, ఈ యొక్క కందగడ్డ అనేది అద్భుతమైన మందులా పనిచేస్తుంది. భోజనంతో పాటు మందులా పనిచేస్తుంది అన్నట్టు. ఇక వచ్చేసి సెకండ్ ఇంగ్రీడియంట్ మనం ఏంది అనేసి అంటే ములక్కాడలు. ఎప్పుడైతే ములక్కాడల గురించి మనము విన్నాము అనేసి అంటే ఇది ఇప్పుడు ట్రెండ్గా మారిపోయింది. ఎలా ట్రెండ్గా మారిపోయింది అనేసి అంటే మురంగా, దీన్ని ఇప్పుడు moringa seeds, moringa leaves, moringa powder ఇలా అంటూ చెప్తూ వస్తున్నారు. దీని లోపల విటమిన్స్ మరియు మినరల్స్ అద్భుతంగా ఉన్నాయనేసి అంటూ. ఇంతకుముందు ఇది తినడం వల్ల మంచిది కాదు, శరీరానికి వేడవుతుంది అనేసి అపోహలు చాలా ఉండేటి. కానీ మునగాకు కానివ్వండి, మునక్కాయలు కానివ్వండి, తింటే బాడీ లోపల ఉన్న ఈ ఫ్యాట్ని అమాంతంగా కరిగించేస్తుంది. తర్వాత వచ్చేసి ఈ ములక్కాడల్ని మీరు ఒకవేళ చూస్తే దీని లోపల శిలాజిత్లో ఒక 18 రకాల లవణాలు ఉన్నాయి, ఖనిజ లవణాలు ఉన్నాయి అన్నట్టు. మరి దీంట్లో ఎన్ని ఖనిజ లవణాలు ఉన్నాయి అనేసి అంటే ఈ కాయల్లో ప్లస్ ఆకులతో కలుపుకొని చూస్తే ఒకవేళ మనకు 15 నుంచి 18 రకాల ఖనిజ లవణాలు మీకు కనిపిస్తాయి. అందుకోసము ఇది ఆరోగ్యానికి చాలా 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 ఇంపార్టెంట్ అన్నట్టు. ఇంకొచ్చేసి మగవారి లోపల పురుషులకు ఈ యొక్క అంగస్తంభన సమస్య రావడము, నాది ఇబ్బంది పడుతున్నది, నేను సరిగ్గా చేయలేకపోతున్నాను అని ఎవరైనా అంటే వారికి ఈ మునక్కాడల కూర, మునక్కాడల వేపుడు, మునక్కాడలతో సంబంధించిన ఏ ఇతర పదార్థాలైనా సరే తినిపించగలిగితే అతని యొక్క శక్తి పెరుగుతుంది. అలా శక్తి పెరగడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే సంతానం కలగడానికి యోగ్యమైనటువంటి మీకు వీర్యము గాఢత్వంగా దొరుకుతుంది అన్నట్టు. ఈ విధంగా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఈ మా యొక్క పంచగవ్య చికిత్సలో ఈ యొక్క మునక్కాయల విత్తనాలని సేకరించి వీటితో మేము మందు తయారు చేస్తాము. అయితే మందు ఎలా తయారు చేస్తాము అనేసి అంటే ఫస్ట్ దీన్ని డిజిటలైజేషన్ పద్ధతి లోపల అన్నీ మూటలు కడతామన్నట్టు. ఇలా మూటలు కట్టేసిన తర్వాత ఏది చిన్న చిన్న మూటలు కట్టేస్తాము అండ్ గోమూత్రంలో వేసేస్తాము. దాని లోపల వీటి యొక్క విత్తనాలని కూడా సేకరించి కచ్చాపక్కగా దంచి ఆ మూటను కూడా ఆ గోమూత్రంలో వేసేస్తాము. తర్వాత దీన్ని ఏం చేస్తాము అనేసి అంటే ఒక పాకపక్వ స్థితికి రావడానికి ఎంతైతే ఫ్లేమ్ కావాలో అంత ఫ్లేమ్ ఉంచి దాని నుంచి వచ్చే స్టీమ్ని పక్క తీయగలుగుతాము. అలా పక్కకు తీసిన తర్వాత మనం ఏం చేయొచ్చు దీన్ని అనేసి అంటే శరీరం లోపల ప్రొద్దున సాయంత్రము పాలతో కానీ లేదంటే భోజనం అయిన తర్వాత కానీ మనం ఒక తినగలిగితే అద్భుతంగా శక్తినిస్తుంది. అండ్ దాంతోపాటు రతి సమయం లోపల సంభోగం చేసేటప్పుడు ఇది అధికమైనటువంటి టైంని ఇవ్వడానికి ఇది బాగా దోహదపడుతూ ఉంటుంది. అంత అద్భుతమైన మూలికలండి ఈ ప్రకృతి లోపల మనకు దొరికాయి. కందగడ్డ గురించి మాట్లాడాము. తర్వాత వచ్చేసి ములక్కాడలు మరియు వాటి ఆకుల్లో కూడా మీకు అద్భుతమైన ఖనిజ లవణాలు ఉంటాయి, వాటిని కూడా అద్భుతంగా వాడండి. అండ్ దీంట్లో విత్తనాలు కూడా అద్భుతమైనవి. అయితే మీరు ఎంత రుచిగా చేసుకోవాలని అనుకుంటే అంత రుచిగానే చేసుకోవచ్చు. అయితే దీని లోపల గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే వేపుళ్ళ జోలికి వెళ్ళిపోతే ఏ పదార్థంలో అయినా సరే విటమిన్స్ అన్నిటి తగ్గిపోతూ ఉంటాయి మనకు. ఈ రోజుతో మనం ఈ రెండు అంశాల గురించి మనం మాట్లాడుకున్నాము. మిగతా మరి అన్ని కొన్ని అంశాలతోని మళ్ళీ మీ ముందుకి మీ యొక్క గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ మళ్ళీ మీ దగ్గర వచ్చి మాట్లాడతారు. ఓం నమస్తే జీ.